హాయ్ అండి. ఇప్పుడైతే మేము కార్ పార్కింగ్ వచ్చి సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో అయితే కార్ పార్కింగ్ అయితే చేసుకున్నామండి. ఇక్కడైతే అందరైతే కార్లు అయితే ఇక్కడ పార్క్ చేస్తారు. ఇప్పుడైతే మేము కార్ ఎక్కేసేసి ఆకాశగంగకి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే మాకు రూమ్ రావడానికైతే టైం పడుతుంది అని చెప్పారు. అందుకని ఈ లోపల ఆకాశగంగ అయితే వెళ్ళి చూసుకొని వద్దాము అని చెప్పి బయలుదేరుతున్నామండి. ఆకాశగంగ కాడైతే వాటర్ చాలా బాగుంటాయి కదండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసే నీళ్ళండి అవి. ఇప్పుడైతే ఆకాశగంగ కాడైతే దిగేసాం మేము. మా పిల్లలు చూసారు ఎంత బాగా ఆడుకుంటున్నారో. స్కూల్ మానేసేసి ఈ విధంగా పుణ్యక్షేత్రాలు తిప్పుతుంటే ఎంత ఇష్టమోనండి మా పిల్లలకి. వాళ్ళు భలే ఇష్టంగా ఖుషి ఖుషిగా ఉంటారండి. అఫ్కోర్స్ ఇది మా మొక్కేలే అండి. ఇది మా ఇల్లు కట్టుకున్నాం కదండి, మా సొంత ఇల్లు, అందుకని మా మొక్కండి ఇది వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావడము. ఇవైతే ఒక 2 బాటిల్స్ అయితే తీసుకున్నామండి. ఒక బాటిల్ వచ్చి 20 రూపాయలండి. ఈ 2 బాటిల్స్ అయితే నీళ్ళు పట్టుకున్నామండి. ఒక బాటిల్ వచ్చి మేము అమ్మవారి అభిషేకానికి అయితే వాడుకుంటాము. ఇంకొక బాటిల్ వచ్చి మాకు సొంత ఇల్లు ఉంది కదండి నెల్లూరులో, అక్కడ కింది ఇంట్లో పైన ఇంట్లో నీళ్ళు చల్లుకోవటానికి అయితే తీసుకుంటున్నాము. పైన వాళ్ళకి రెంట్కి ఇచ్చేసాం కదండి, అయినా ఈ నీళ్ళు తీసుకుని పోయి వాళ్ళ ఇంట్లో కూడా చల్లుకోమని చెప్పి అయితే ఇస్తామండి. చూడండి ఆకాశగంగ. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టానండి ఆకాశగంగకి వెళ్ళింది లాస్ట్ ఇయర్. చూడండి, అప్పుడు మా పాప బర్త్డేకి అయితే మేము వచ్చామండి. మాకు పిల్లల బర్త్డేలు వచ్చినా మా మ్యారేజ్ డే వచ్చినా మేము గుళ్ళకి వెళ్ళటానికి ఎక్కువగా అయితే ఇష్టపడుతూ ఉంటామండి. దేవుడి గుడికాడే ఉండాలని మాకు చాలా ఇష్టం అండి. ఈ జీవితాన్ని ఇచ్చింది ఆ భగవంతుడేనండి. కాబట్టి ఇలాంటి స్పెషల్ డేస్లు మన దేవుడి సన్నిధిలో గడిపితే మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుందండి. భగవంతుడిచ్చిన జీవితమే కదండి ఇది. ఆయన దగ్గరే మనం స్పెండ్ చేసుకున్నాం అనుకో ఎంత బాగుంటుందనండి. మా పాప అయితే ఎక్కడికి వచ్చినా షాపింగ్ మటుకు ఖచ్చితంగా చేస్తుందండి. ఏదో ఒకటి కొంటూనే ఉంటుందండి మా పాప. ఇంకైతే ఇంకా ఐస్ క్రీమ్లు అంటే అసలే ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా. ఇంకా ఐస్ క్రీమ్లు, బటర్ మిల్క్లు అవన్నీ అయితే తీసుకున్నామండి. తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. చూసారా మా పాప ఎంత బాగా చూపిస్తుందో. ఇది అయితే మేము మా కొత్త ఇంట్లో బయట కట్టుకుందామని చెప్పి దేవుడి పటాలన్నీ ఉండేదండి. మామిడాకుల మీద దేవుడి పటాలన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది ఇది. ఊరికే మా ఇంటికి బయట కట్టుకుందామని తీసుకున్నామండి. మాకు చాలా సెంటిమెంట్ అండి. ఇట్లాగా తిరుమలకి ఎప్పుడు వచ్చినా అయితే ఒకటి తీసుకుంటా ఉంటామండి. ఉంటే తీసుకోమండి, లేకపోతే ఖచ్చితంగా తీసుకుంటామండి. ఇప్పుడు మా కొత్త ఇంటికి అయితే పైన ద్వారానికి కట్టుకుందామని చెప్పి తీసుకుంటున్నామండి. మాకు దైవభక్తి చాలా ఎక్కువ అండి.
మేము ప్రతి నెల ఏదో ఒక దేవుడి కాడికి తిరగడానికి ఇష్టపడుతూనే ఉంటామండి. పైగా పుట్టినరోజులు వచ్చాయంటే చాలండి, అరుణాచలం కానీ, తిరుమల కానీ, శ్రీశైలం కానీ ఏదో ఒక గుడికి వేసుకొని పుట్టినరోజు నాడు వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం అయితే చాలా ఇష్టం అండి మాకు. ఇప్పుడైతే వెంగమాంబ కాడికి వచ్చామండి. వెంగమాంబ అయితే మాకు చాలా లక్కీ అండి. లాస్ట్ ఇయర్ వీడియోలో చూడండి, మా పాప బర్త్డేకి మేము తిరుమలకి వచ్చామండి జూలై 1. ఆ వీడియోలో చూడండి మీరు వెంగమాంబ గుడి అప్పుడు ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో. 1 ఇయర్కి అయితే చాలా డెవలప్ అయిపోయిందండి. గుడి భలే నీట్గా కట్టేశారండి. చూస్తుంటే అయితే చాలా బాగుందండి. ఇంకా అయితే కొంచెం కడతా ఉన్నారండి. ఇప్పుడు చూడండి ఇక్కడ తులసి చెట్లు ఎలా ఉన్నాయో, బుజ్జి బుజ్జి తులసి మొక్కలు ఎంతో బాగున్నాయండి. గులాబీ మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఉండేది చిన్న మొక్కేనండి, కానీ పువ్వు కూడా అప్పుడే పూసేసింది వాటికి. చూడ్డానికైతే ఎంత బాగుందోనండి. ఇప్పుడు ఇక్కడైతే చాలా అందంగా కట్టేశారండి. చాలా బాగుందండి చూడ్డానికి. మీరు కూడా ఎవరైనా తిరుమలకి వస్తే తప్పకుండా వెంగమాంబ జీవ సమాధి దగ్గరికి వెళ్ళండి. చాలా బాగుంటుందండి. అమ్మవారిని దర్శించుకోండి. మేము వచ్చే టయానికి అయితే గుడి అయితే మూసేస్తున్నారండి. మేమే లాస్ట్లో అయితే దండం పెట్టుకున్నాము. అక్కడ పూజారి అమ్మవారి కాడ ఉండే బ్లౌజ్ పీసెస్ అన్నీ నాకు ఇచ్చేసాడండి. 2 బ్లౌజ్ పీసెస్ అండి, కొంచెం బియ్యం అండి, కవర్లో ఉన్నాయి కొంచెం బియ్యము, మనీతో సహా అయితే మాకైతే ఇచ్చేసాడండి. అమ్మవారు మా పెళ్లి రోజు అని నాకు పుట్టింటి సారి పెట్టినట్టుగా నేనైతే ఎంతో సంతోషపడిపోయానండి. ఇంకా మా బాబు మా హస్బెండ్ అయితే వెంట్రుకలు ఇచ్చేసారండి వెంకటేశ్వర స్వామికి. ఇచ్చేసేసి రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం చేసుకొని తిరిగి వచ్చే లోపలికి రూమ్ అయితే వచ్చిందండి. రూమ్ రావడం వచ్చిందండి, వెళ్ళిపోవడం కూడా అయిపోయిందండి. ఎందుకంటే మాకు టైం అయిపోయిందండి. రూమ్ టైము 2 అవర్స్ దాటేసిందండి. మనకు రూమ్ ఒక్కసారి వచ్చిన తర్వాత అలొకేట్ చేసిన తర్వాత మనం వెంటనే వెళ్ళి రూమ్ అయితే తీసుకోవాలండి. లేదు తీసుకోలేదంటే 2 అవర్స్ లోపల అయితే అది వ్యాలిడిటీ అయిపోతుందండి. సో మాకు రూమ్ అయితే రాలేదండి. ఇంకా చెలో నెల్లూరు అండి. నెల్లూరుకి అయితే బయలుదేరేసామండి. తిరుపతి నుంచి అయితే మాకు చినుకులు పడుతూనే ఉందండి వర్షము. లైట్గా అయితే చినుకులు పడతా ఉన్నాయి. ఇక్కడైతే బోధనం కాడ సంపూర్ణ భవన్ అని ఇక్కడ హోటల్ కాడ అయితే ఆగామండి. ఇక్కడ టిఫిన్ తినేసేసి అయితే నెల్లూరుకి అయితే బయలుదేరేసామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.